హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలేజీ నుండి ఇంటికి రాగానే కోపంతో పప్పా అని అరిచింది విలన్ పాప. సదరు సేట్ పైనుంచి దిగివస్తూ ఏమైంది బేటా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. నటాషా, కాలేజీలో ఇవాళ నాకు ఎంత అవమానం జరిగిందో తెలుసా? వాళ్ళు అంతా నన్ను అంటూ జరిగింది చెప్పి, చెయ్యి పాప ఫోన్ చేయి, ఆ ప్రిన్సిపల్కి ఫోన్ చేయి, వెంటనే రమ్మని చెప్పు తన కొడుకుతో, ఇంకా మనం ఇచ్చిన అమౌంట్తో సహా అంటూ సోఫాలో కూర్చుంది. ఆయన నటాషా పక్కన కూర్చుని, పాగల్, వేలుకి దెబ్బ తగిలితే చేయి మొత్తం తీసేస్తామా? లేదుగా అన్నాడు నవ్వుతూ. నటాషా అంటే అని అడిగింది సీరియస్గా. ఆయన, నీ కోపం ఎవరి మీద? ఆ లెక్చరర్, ఇంకా నిన్ను అంతమంది ముందు కొట్టిన ఆ అమ్మాయి మీద, అంతేనా అన్నాడు. నటాషా, ఇంకా ఆ విశిష్ట, అసలు పోటీలోనే లేని దాన్ని తీసుకొచ్చి స్టేజ్ ఎక్కించారు అంటూ కళ్ళు మూసుకుంది కోపంగా. తన్ని తీసుకొచ్చింది అంటూ బిందు, ఇటు రవి. ఇక రవి స్టేజ్ ఎక్కి నటాషా వైపు చూసి వెటకారంగా నవ్వాడు. అది గుర్తొచ్చి, ఆ రవి కూడా పాప, వాడు మా క్లాస్మేట్, ప్రతిదానికి అడ్డు వస్తున్నాడు. లెక్చరర్తో గొడవ పడకూడదంట, రెస్పెక్ట్ ఇవ్వాలని నాకే వార్నింగ్స్ ఇచ్చాడు చాలాసార్లు అన్నది కోపంగా. ఆయన, ఓకే సమజ్జయింది, అలా అయితే నువ్వు వాళ్ళ సంగతి చూడు, నీ జోలికి రావాలంటే భయపడాలి ఎవరైనా, నిన్ను ఎవరు ఏమనకుండా నేను చూసుకుంటా అన్నాడు సీరియస్గా. నటాషా, thank you papa, love you too అంటూ పైకి లేచి తన రూమ్లోకి వెళ్ళింది. ఆయన వెంటనే ప్రిన్సిపల్కి కాల్ చేశాడు. సేట్ నుంచి కాల్ చూసి ఆయన పక్కనే ఉన్న తన కొడుకుతో, ప్రపంచం ఏమైనా గొడ్డుపోయిందా? అప్పు ఇచ్చేవాళ్లే లేనట్లు పోయి పోయి ఆ సేట్ హిరాలాల్ దగ్గర చేశావు. ఆయన కూతురు మన కాలేజీలో చేరింది, ఒళ్ళంతా పొగరే ఆ పిల్లకి, ఏం చేసినా నీ అప్పు గుర్తు చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది అని తిడుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సేట్ అంకుల్, కాలేజీలో అంతా జరిగితే నాకు ఫోన్ చేయపోగా రెండుసార్లు చేస్తే గానీ లిఫ్ట్ చేయడం లేదు, ఏమనాలి మిమ్మల్ని అన్నాడు సీరియస్గా. ఆయన, అంటే సేట్జీ, యాక్చువల్లీ తప్పు మీ అమ్మాయిదే అన్నాడు నెమ్మదిగా. అది విని సేట్ అంకుల్, అయితే ఏంటి, తను నా కూతురు, ఏం చేసినా మీరు యాక్సెప్ట్ చేయాలి, యాద్ కర్నా, యాద్ రఖ్నా, ఇంకోసారి నా కూతురు కాలేజీ నుండి కోపంగా కానీ ఏడుస్తూ కానీ రాకూడదు అంటూ కాల్ కట్ చేశాడు. వారం రోజుల తర్వాత నటాషా కాలేజీకి బయలుదేరింది. అదే టైంకి బయట నుంచి ఇంట్లోకి వస్తున్నాడు వీర. నటాషా మొహానికి స్కార్ఫ్ ఉండడంతో మామూలుగానే ఆడలేడీస్ని చూడని మనోడు నట్టుని అసలు గమనించలేదు. నట్టు ఫస్ట్ టైం అదే చూడటం వీరాని. Blue jeans, sky blue checks shirts, collar వెనక్కి తోసుకుంటూ చూపుల్లో నిర్లక్ష్యం, కళ్ళలో పొగరు, సిగరెట్ తాగుతూ నడుచుకుంటూ వస్తున్నాడు. సెక్యూరిటీ గార్డ్ తనకి సెల్యూట్ చేయడం చూసి కార్ స్టార్ట్ చేసి సెక్యూరిటీ దగ్గర ఆపి ఏయ్ ఇట్రా అని పిలిచింది. అతను గుడ్ మార్నింగ్ మేడం, చెప్పండి అన్నాడు వినయంగా కమ్ భయంతో. నట్టు ఎవడు వాడు, ఎందుకు వాడికి సలాం కొట్టావు అని అడిగింది కోపంగా. అతను వీరా గురించా మేడం అన్నాడు కంగారుగా. నట్టు వీరా వీరానో గీరానో నాకేం తెలుసు, ఇప్పుడు వెళ్ళాడే వీధి రౌడీకి ఎక్కువ, స్టేట్ రౌడీకి తక్కువ గెటప్తో వాడు అన్నది సీరియస్గా. అతను ఇలా అంటున్నా అని కోపం తెచ్చుకోకండి మేడం, వాడు వీడు అనకండి, విన్నాడంటే ఇంకేం లేదు, సార్కి కూడా వీరా అంటే భయమే అన్నాడు కొంచెం వాయిస్ తగ్గించి. అది విని నట్టు వాట్, మా డాడీ ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీకి భయపడ్డమా, ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది కోపంగా. అతను వీరా కదా అంతే, కావాలంటే మీరే చూడండి లోపలికి వెళ్ళి అన్నాడు. అంతే నట్టు పాప కారులో నుండి దిగి లోపలికి వెళ్ళింది. హాల్లో ఎవరూ లేరు. తన డాడీ పర్సనల్ రూమ్ వైపు వెళ్ళి నెమ్మదిగా డోర్ తీసింది. ఓపెన్ అవ్వలేదు. బుష్ అనుకుంటూ బయటకు వెళ్ళి ఆ రూమ్ కిటికీ డోర్ నెట్టి చూసింది. వీరా చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని ఉంటే సేట్ అంకుల్ వీరా ఇచ్చిన డైమండ్స్ని టేబుల్ మీద పెట్టి చెక్ చేస్తున్నాడు. 2 నిమిషాల తర్వాత 20 లక్షలు అన్నాడు. వీరా ఏదో ఏడు అన్నాడు సీరియస్గా. అది విని కూడా సేట్ అంకుల్ కొంచెం కూడా సీరియస్ అవ్వకుండా లేచి తన లాకర్ ఓపెన్ చేసి ఒక బ్రీఫ్ కేస్ ఇచ్చి చూసుకో 20 లక్షలు అన్నాడు. వీరా అది తీసుకొని వెళ్తుంటే సేట్ అంకుల్ వీరా ఆ త్రినాథ్ క్రింద ఎందుకు పనిచేస్తావు, వాడు 60 లక్షలు తీసుకుని నీకు 20 లక్షలు పడేశాడు, నాతో చేయి కలుపు, ఏదైనా 50-50 అన్నాడు. వీరా ఆగి వెనక్కి తిరిగి నేను ఎవడి కింద చేయను, ఎవరితో చేయి కలపను, ఇంకోసారి అడగకు అంటూ వేలు చూపించి బయటకు వెళ్ళిపోయాడు కోపంగా. వీరా వెళ్ళటం చూసి నటాషా ఫాస్ట్గా తన తండ్రి దగ్గరకు వెళ్ళి పాప కౌన్ హై హో అంత జులాం చేస్తున్నాడు నీ మీద అని అడిగింది కోపంగా. సేట్ అంకుల్ అరే బేటా, నువ్వింకా కాలేజీకి పోలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. నటాషా ముందు ఇది చెప్పు, ఎందుకు వాడికి అంతలా రెస్పెక్ట్ ఇస్తున్నావు, ఏంటి వాడి స్పెషల్ అని అడిగింది. సేట్ స్పెషలే మరి, వాడి పేరు బీరా. చిన్న వీధి రౌడీగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇప్పుడు స్మగ్లింగ్లో ఎదుగుతున్నాడు. పోలీసులు కళ్ళు విప్పి కప్పి ఎవరికీ దొరకకుండా డైమండ్స్ని అనుకున్న ప్లేస్కి డెలివరీ చేయడం వాడి స్పెషాలిటీ. ఒకవేళ వాడు దొరికినా వాడి దగ్గర డైమండ్స్ మాత్రం దొరకవు. అలా సమర్థవంతంగా చేస్తాడు కాబట్టి ఆ త్రినాథ్ వీడిని వదులుకోడు. డైమండ్స్ మాత్రం వీడికే చెప్తాడు. వీడు మాత్రం తన వాటా డైమండ్స్ మనకి ఇచ్చి క్యాష్ పట్టుకొని పోతుంటాడు అని చెప్పాడు. అంతా విని నటాషా హో, వర్క్లో పర్ఫెక్ట్ కాబట్టి తనకి కాంప్లిమెంట్ ఇచ్చావు, ఓకే, బట్ ఎందుకు భయపడ్డాం అని అడిగింది ఆశ్చర్యంగా. సేట్ అది చెప్పాక నువ్వు కోపం తెచ్చుకోకూడదు. నట్టు ఆ తెచ్చుకొని చెప్పు. సేట్ ఒకసారి లెక్కలో తేడా వచ్చి అంటే తను కరెక్ట్గానే ఉన్నాడు, నేనే సరిగా చూసుకోకుండా తనని తిట్టేసరికి అంటూ ఆగాడు. నటాషా ఆ తిట్టేసరికి అని అడిగింది కంగారుగా. సేట్ చంప పగలగొట్టాడు అంటూ బుగ్గ రుద్దుకున్నాడు. వానలో తడిచిన 6 నెలలకి తల తుడుచుకోవడం అంటే ఇదేనేమో. నటాషా what పప్పా, నిన్ను కొట్టాడా? How dare you to him అంటూ కోపంగా చూసింది. సేట్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి నటాషా పప్పా పాపా, మన తప్పు ఉన్నా కూడా తగ్గకూడదని చెప్పేవాడివి. అలాంటిది నువ్వు వాడికి ఎందుకు భయపడ్డావు? ఆఫ్టర్ ఆల్ స్మాల్ స్మగ్లర్, ఈడ్చి అవతల పడేయకుండా నాకేం నచ్చలేదు అంటూ వెళ్ళిపోయింది. అయితే ఆ తర్వాతే వీళ్ళ ప్యాలెస్ రాయించుకుంటాడు వీర. అది నెక్స్ట్ వస్తుంది. కాలేజీలో నెల రోజుల పాటు నటాషా కామ్గానే ఉన్నది. బట్ అందరినీ గమనిస్తూనే ఉంది. రవి బిందు విషి మాట జవదాటరు. రవి బిందు ఇద్దరు కొంచెం క్లోజ్గా ఉంటారు. అది లవ్ ఏమో అనుకున్నది. కానీ విశిష్ట ఉంటే మాత్రం తనని అస్సలు వదలరు. అదే తనకి అర్థం కాలేదు. టైం కోసం వెయిటింగ్. ఆ లెక్చరర్ ఇంకా తనని అంతమంది ముందు కొట్టిన ఆ అమ్మాయి పేరు దివ్య సంగతి చూడాలి ఫస్ట్ అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది నటాషా. ఒకరోజు తను ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ జాయిన్ అవ్వటానికి వెళ్ళేసరికి అది కూడా సిటీలోనే టాప్ ఇన్స్టిట్యూట్. అక్కడ విశిష్ట బిందు కనిపించారు. వాళ్ళని చూస్తుంటే కంపరంగా ఉంటుంది తనకి. బిందు మాత్రం నటాషాను చూసి ఏంటి ఈవిడగారు ఇక్కడికి తయారయ్యారు అయింది అన్నది విశిష్టతో. విశిష్ట మనలాగే జాయిన్ అయి ఉంటుంది లే ఊరుకో అన్నది. ఇక్కడ కూడా విశిష్టతో గట్టి పోటీ. తను ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా బాపీ సార్ విశిష్టని పైకి లేపేవాడు. విశిష్టనే బెస్ట్ అనేవాడు. క్రమంగా నటాషాలో విశిష్ట మీద అసూయ, ద్వేషం పెరిగాయి. నెల రోజుల తర్వాత తమ కాలేజీ స్టూడెంట్స్ అందరూ కలిసి ఔటింగ్కి ప్లాన్ చేశారు. మామూలుగా విమ్ము అంకుల్ ఒప్పుకోడుగా. దాంతో విశిష్ట రాలేదు. కాలేజీ పిల్లకాయలు రెండు బస్సుల్లో బయలుదేరారు. బిందు, రవి వెళ్ళమంటే విశిష్ట నచ్చజెప్పి పంపించింది. ఆ రోజంతా అందరూ చాలా ఎంజాయ్ చేశారు.